స్వచ్ఛ భారత్ స్వచ్ఛంద కార్యక్రమంలో భాగంగా శేషాద్రి నగర్లో శుభ్రత కార్యక్రమం స్వచ్ఛ భారత్ స్వచ్ఛంద్ర కార్యక్రమంలో భాగంగా చంద్రగిరి నియోజకం పాడుపేట పంచాయతీలోని నగర్ ప్రభుత్వ నాయకుల ఆధ్వర్యంలో శుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా కాలనీలో పరిశుద్ధ పారిశుద్ధ పనులు చేపట్టి ప్రజలకు పరిశుభ్రత ప్రాధాన్యతపై అవగాహన కల్పించారు స్వచ్ఛత ప్రతి పౌరుడి బాధ్యతని నాయకులు పేర్కొంటూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమం స్థానిక నాయకులు కార్యకర్తలు మరియు కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని సహకరించిన పంచాయతీ కార్యదర్శి వారి సిబ్బందిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు

నరేంద్ర మోడీ గారి ఆశయాల మేరకు చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అలాగే మన పులివర్తి నాని గారి ఆదేశాల మేరకు వారందరూ కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయం మన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే నినాదంతో ప్రతి నెల మూడవ శనివారం ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఈరోజు మన పాడిపేట పంచాయతీలోని శేషాద్రి నగర్లో దాదాపు పొద్దున ఆరు గంటల నుంచి పది గంటల వరకు సాగిన ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్క అధికారులు నాయకులు కార్యకర్తలు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ప్రతి ఇందులో భాగంగా ప్రతి పంచాయతీలోనూ ప్రతి ప్రతి ఊర్లోనూ ఇదే మాదిరిగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించుకొని వారి వారి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేస్తే నేను నినాదంతో ఈ రోజున ఈ మూడో శనివారం మన పాడిపేట పంచాయతీ శేషాది నగర్లో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేసినటువంటి అధికారులు నాయకులు కార్యకర్తలు ప్రజలకి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఇలాగే ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమానికి అందరిలోనూ తీసుకెళ్తూ ఉన్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ అందరికీ చేకూర్చే పనిలో మన కూటమి నాయకులు అందరూ కూడా చాలా శ్రమిస్తున్నారు వారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ పులివర్తి నాని గారి నాయకత్వం నాయకత్వం నాయకత్వం